క్రీస్తును పోలి నడుచుకోవాలి. గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. రావులపాలెం. మానవుని కొరకు దేవుడు తన్ను తాను తగ్గించుకొనే భూమి మీదకు మనుష్యుని రూపేణా బాలునిగా జన్మించిన రోజు క్రిస్టమస్ అని అది ఈ రోజు ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషం అని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. శనివారం మండల పరిధిలోని ఈతకోట గ్రామంలో ఒలీవల చర్చి ఆవరణలో పాస్టర్ రెవరెండ్ పమ్మి అమృతరావు ఆధ్యక్షతన జరిగిన క్రిస్టమస్ వేడుకల్లో ఈయన ముఖ్యఅతిథిగా పాల్గొని ప్రసంగించారు. దేవుడు మానవుల పాపాలు నిమిత్తం మార్పు కొరకు అనేక సార్లు కొంతమంది ప్రవక్తలను పంపినప్పటికీ ప్రజలు మార్పు చెందనప్పటికీ వారిని నమ్మలేదని చివరకు సాక్షాత్తు దేవుడే తన్ను తాను రిక్తునిగా చేసుకుని భూమి మీదకు మానవ రూపేణా జన్మించిన రోజు క్రిస్టమస్ పండుగా ఏర్పడింది అని అప్పుడు కూడా యూదులు నమ్మలేదని, కానీ క్రిస్తు జన్మించిన తరువాత జరిగిన అద్భుతాలు, క్రియలు చూసి క్రమేపి మార్పు మొదలై ప్రజలు పాపం చేయకుండా భయభక్తులతో జీవిస్తున్నారని అయన బైబిల్లోని వాక్యాలు చెప్పి అటువలే మీరు నడుచుకోవాలని భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. తదుపరి పాస్టర్ రెవరెండ్ అమృతరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే సత్యనారాయణ చిన్నతనం మారుమూల లంక గ్రామాల్లో పుట్టి, విద్యను అభ్యసించి, దేవుని వైపు, ఇటు తల్లిదండ్రులను పూజిస్తూ భయము భక్తితో ఉండి పోలీస్ శాఖలో ఉన్నతోద్యోగం చేస్తూ మంచి పేరు తెచ్చుకుని, రాజీనామా చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందడానికి ముఖ్య కారణం అయన ఉద్యోగంలో చేరిన నాస్తి నుండి పేద ప్రజలకు, విద్యార్థులకు, వృద్ధులకు అయన చేసిన సేవ అని, అందుకే సేవ చేయాలనే లక్ష్యాన్ని ఎంచుకున్న వీరిని దేవుడు నేడు ఈ స్థాయిలో ఇక్కడకి తీసుకొచ్చారని ఈయన ఆదర్శప్రాయులు అని మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యే సత్యనారాయణను దుశ్శాలువా పూలదండలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గిడ్డి ఆనంద్, పాస్టర్ లూకా, సత్యానందం, మధుబాబు, బ్రదర్ శాంతికిరణ్, ప్రభుదాస్, కుంచె రాజు, సరగులా రవికిరణ్, వెలిగొట్ల రాజు, సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ముగింపు అనంతరం వేలాదిగా వచ్చిన భక్తులకు విందు ఏర్పాటు చేశారు.
మన మధ్యకు వచ్చి అమూల్యమైన శుభములు తెలియజేసి మనలను మన పనిని ఆనందింపజేసిన గొప్ప నాయకులు గిడ్డి సత్యనారాయణ గారికి హృదయపూర్వకమైన వందనాలు. మరణాతలు కుటుంబం తరపున, సంఘం తరపున, క్రిస్మస్ వేడుక తరపున తెలియజేస్తున్నాము. ఈ పాట అయినంటే ప్రియులు ఎమ్మెల్యే గారి సహోదరులు గిడ్డి ఆనంద్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు కేక్ కటింగ్ సార్ గారి ద్వారా జరిగిస్తాం. క్యాండిల్ కేక్ కటింగ్ అయిన వెంటనే ఒక పాట భోజనం స్టార్ట్ చేస్తారు. అలా అలాగే.